పాలు పంచుకుంటాం అన్నాం, రైతుల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పినాం. రైతు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అందిస్తామని చెప్పిండు. ప్రధానంగా ఈ ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కోసం ఆనాడు మాజీ ఎంపీగా ఉండి ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చొరవ ఉంది ఇందులో. అదే శ్రీధర్ బాబు గారు ఇక్కడికి భట్టి విక్రమార్క గారు కూడా దృష్టిలో కూడా తీసుకుని పోవడం జరిగింది. ప్రధానంగా జీవన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి ఎమ్మెల్సీ గారు అనేక సందర్భాలు, అడ్డు లక్ష్మణ్ కుమార్ కూడా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టుకు ఏదైతే కావాలని గలం విప్పిన వారందరూ కూడా మంచి హోదాలు ఉన్నారు కాబట్టి ఒక నమ్మకం ఉంది, అతి తొందరలోని ప్రాజెక్ట్ పూర్తవుతుందని, వీలైనంత తొందరలో పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని రైతులకు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు కుడి ఎడమ కాలువలకు పోయే సమయంలో కూడా రైతులు సహకారం అందించాలని చెప్పి, ల్యాండ్ అక్విజిషన్ కూడా సహకారం అందించాలని చెప్పని వారికి కూడా ఉన్న గౌరవ కలెక్టర్ గారు ఇద్దరు కూడా కూర్చొని వారికి సరైనటువంటి పద్ధతిలో నష్టపరిహారాన్ని ఇచ్చే తీసుకోవడం జరుగుతుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమంలో ఫాజూర్ లాగా నుంచి ఇక్కడి వరకు కూడా ఇప్పుడు మళ్ళీ పంప్ హౌస్ జోగాపూర్లో పంప్ హౌస్ను కూడా పరిశీలించడం ఉంది. జగిత్యాల కలెక్టర్ గారు బయలుదేరినట్టు మేము అక్కడ చూడకుండానే ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ జోగాపూర్లో పంప్ హౌస్ను కూడా చూసి అక్కడ one thirty two by eleven sub station ఉంది, సామర్థ్యం లిఫ్ట్ సరిపోతుంది అంటే దాన్ని one thirty two by thirty three చేయాలని చెప్పి నిన్ననే భట్టి విక్రమార్క కూడా కలవడం జరిగింది. కత్లాపూర్కు టూ ట్వంటీ సబ్ స్టేషన్ మంజూరు కాబట్టిది, పోసానపేటకి thirty three by eleven K V sub station మంజూరు కాబట్టిది. భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతంలో రుద్రంగి, రుద్రవరం, నూకలమర్రి, కాచారం లాంటి ప్రాంతాల్లో కూడా Kacharam one thirty two by thirty three ఈ విధంగా కావాలని చెప్పని రైతులకు సంబంధించిన అంశం కూడా అది కూడా చెప్ప చెప్పదలుచుకున్నాం. వాటిని కూడా మంజూరు అని చెప్పని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుని పోవడం జరిగింది. రాబో రోజుల్లో రైతుల అభివృద్ధి, రైతులను రాజు చేసేటువంటి సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజల సంక్షేమం ఓవైపు, మరోవైపు అభివృద్ధిని కూడా చేస్తూ ముందుకు సాగేటువంటి క్రమంలో ఈ నియోజకవర్గంలో మేము మేము ముందుంటామని సందర్భంగా ప్రజలు ఒక కోటి నూట తొంభై ఆరు కోట్లు, రెండు వందల నాలుగు కోట్లు, రెండు వందల నాలుగు కోట్లు, రెండు వందల నాలుగు కోట్లు మంజూరు చేసి ఇరవై రెండు జూన్ రెండు వేల పద్దెనిమిదిలో స్టోన్ వేసేసింది. కానీ ఈ ఇంచు కూడా కదలలేదు, అసలు ఏం కదలలేదు. మనం అది కూడా వీలైతే మనం శంకుస్థాపన రాయి గిన్నె ఉంది చూసి డిస్పోజ్ చేయాలి. ఆ నుంచి కుడి ఎడమ కాలువ కూడా జరగాలంటే ఇంత మన వారు రాజేశ్వర్ గారు అక్కడ అడ్డు ఉన్నప్పుడు కూడా పనులు స్టార్ట్ అయినాయి, ఇంకా పిఎన్ చేయనట్టున్నారు.
సబ్ డివిజన్ రికార్డ్ అంతా అయిపోయింది sir. Five twenty five twenty one acres.
అది మనం చేస్తాం sir. కుడి ఎడమ కాలువ కూడా వర్క్ స్టార్ట్ అయిపోచేస్తే ఆ డబ్బు కూడా రెడీ ఉంది కదా సార్, నూట తొంభై. అయితే దీనిలో ఇంకొక చెప్తా, ఈ లోపల ఈ లోపల ఏమైంది సార్ అంటే ఇంకొక అంశం మీరు దృష్టిలో పెట్టుకోండి.
అవునా?
మేము ఇక్కడ ఆందోళన చేస్తున్నాం చెలో కలిగొట్టు సూరమ్మ ప్రాజెక్ట్ చేసినప్పుడు ప్రగతి భవన్ సీఎం గారు ఇక్కడ ఫోన్ చేసి, అప్పుడు కేసీఆర్ గారు ఫోన్ చేసి రైతులతో రమ్మంటే టీఆర్ఎస్ ప్రతినిధి పోయింది. ఇదెంత పని నేను చేస్తా అని చెప్పని వరద కాలువ సార్, ఇక్కడ పదమూడు కిలోమీటర్ కింద వరద కాలువ వస్తుంది. మనకు వరద కాలువ ఎంఎండికి వస్తుంది కదా, మీకు ఐడియా ఉంది ఎంఎండి వరద కాలువ. ఆ వరద కాలువ లిఫ్ట్ చేసి ఇందులో నీళ్లు పోసిస్తా అన్నాడు. మేము అనుసరి గుడ్డోడు కౌశికాలు ఎట్లా అడిగాను అది కూడా కాలేదు. వీళ్ళప్పుడు దానికి ఎస్ట్ ఎస్టిమేట్ కాస్ట్ చేస్తే ఏడు వందల ముప్పై
Seven seven sixty
ఏడు వందల అరవై కోట్లు ప్రపోజల్ పంపించారు. ఆయన పక్కకు పెట్టి నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేసేస్తానంటే అంత పెద్ద కాకుండా మళ్ళీ ఒకసారి ఎస్టిమేట్ ఏమని చెప్పని నా ఆలోచనతో చెప్పిన చెప్తే ఐదు వందల ఐదు వందల యాభై కోట్లు ఇప్పుడు ఎస్టిమేట్ అయ్యి ఉంది సార్. అది ఇప్పుడు ఇమీడియట్లీ ఇవ్వకుండా మనం ఈ నూట యాభై రెండు వందల కోట్లు ఉంది కదా సార్, ఈ రెండు వందల కోట్లు కుడి ఎడమ కాలువలు ఇమీడియట్ మనం చేసుకొని ఇది పూర్తి చేసుకొని నీళ్ళు ఆపుకున్నట్టయితే సెకండ్ దశలో ఐదు వందల కోట్లు మనం శాంక్షన్ చేసుకోవాలి. ఒకవేళ ఈ దశలో మనకు ఇస్తే చాలా సంతోషం. పదమూడు కిలోమీటర్లు పోసుకుంటాం అంటే అదనపు సోర్స్, ఇక ఈ సోర్స్ కాకుండా ఇది ఇప్పుడు ఇది ఎండ్ అవుతుంది కదా సార్ మనం
ఇది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎట్లా?
సార్ దీని నుంచి ఆయకట్టు ఇది లాస్ట్
బ్యాలెన్సింగ్ రిజర్వ్
ఆయకట్టు సార్.
సార్.
పెళ్లి భీమారు ఇటు చందుర్తి మండలాలకు సంబంధించిన కనెక్టివిటీ రోడ్డు అటవీ శాఖ అనుమతి లేక మూడున్నర కిలోమీటర్లు ఆగిపోయినటువంటి రోడ్డును కూడా గౌరవ కలెక్టర్ గారు చూడడం జరిగింది. అటువైపు కలెక్టర్ గారు జగిత్యాల వీరు, ఇటువైపు కలెక్టర్ గారు వీరు, అది కూడా చూడడం జరిగింది. అటవీ శాఖ అధికారులు కూడా రావడం జరిగింది. అది కూడా వీళ్ళని తొందరలో అటవీ శాఖ అనుమతి తీసుకుని వచ్చి ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు ఉన్నాయి, అటవీ శాఖ అనుమతి లేక మధ్యలో ఆగింది కాబట్టి వాటిని కూడా పూర్తి దాన్ని కూడా పరిశీలన చేసి తర్వాత ప్రధానంగా కలిగొట్ట సూరమ్మ ప్రాజెక్టులు కూడా రావడం జరిగింది. ఈ చెరువులో పోతున్నటువంటి నష్టపోతున్నటువంటి పైప్ లైన్ బావులకు కూడా కొంత డబ్బు రెండు కోట్ల వరకు ఇక్కడ రావాలి. రచ్చపేటలో కూడా ఒక మూడు కోట్ల ఐదు దాని సమయం ఐదు కోట్లు కూడా త్వరగా విడుదల చేసే కార్యక్రమం, ల్యాండ్ అక్విజిషన్ కూడా ఒక పది కోట్లు ముందుగా విడుదల చేసి కూడేడుమ కాలువలు కూడా మొదలు పెట్టాలని చెప్పని ఆలోచన ప్రధానంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో ఈ ఈ ప్రాజెక్టులు కావాలని మేము ప్రజల పక్షాన రైతుల పక్షాన గట్టిగా నిలబడి ఆనాడు వారి పక్షాన గలమై వారి పక్షాన అనేక ఆందోళన చేసినటువంటి మాకే ప్రజలు రైతులు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి దాన్ని, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ దగ్గరికి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా వచ్చిపోయారు, వారు కూడా మాట ఇచ్చింది గుర్తుంది కాబట్టి త్వరితగతిన చేయడానికి చెప్పిన సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మాట చెప్తూ ప్రధానంగా ఇద్దరు కలెక్టర్లు నేను రైతుల పక్షాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వారు కలెక్టర్ ముఖ్యమంత్రి గారితో జరిగే సమావేశంలో ప్రజల పక్షాన రైతుల పక్షాన మేము వారు స్వయంగా చూసినప్పటికీ టెక్నికల్గా సాంకేతికతతో కూడినటువంటి ఒక నివేదికను మీరు ఇచ్చి అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించేటువంటిది ఏదైతే ప్రాజెక్టు బహుశా తెలంగాణలో ఉందంటే ఇది ప్రథమంలో ఉండు ఉంటుంది కాబట్టి మీరు చొరవ తీసుకొని మా రైతాంగానికి మా ప్రజలకు మరి సేవలు అందించడంలో మీ సహకారాన్ని అందించడంలో అందుబాటులో లేకపోతే మీ సహకారం ఉండాలని చెప్పని ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని రావాలని మేము కోరడం, మీరు కూడా వచ్చి స్వయంగా పరిశీలించారు కాబట్టి మాకు నమ్మకం, రైతులకు నమ్మకం కలుగుతూ ఉంది. రాబో రోజుల్లో కూడా నేను ప్రజలకు రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.